Hi, welcome to వదినే మరదళ్ళ యూట్యూబ్ ఛానల్.
గద్వాల్ జమ్ములమ్మ పూజలు మా సైడ్ స్టార్ట్ అయినాయి. మా ఇంట్లో చేసుకుంటున్నాం మేము పూజలు, జమ్ములమ్మ పూజలు. ఇక్కడ మా అమ్మ జమ్ములమ్మని కాగులు పూజిస్తుంది. ఇక్కడ మా అన్న కూడా పూజ చేస్తున్నాడు ఇంట్లోన. ముందు మేము ఇలా చేసుకుంటాం పూజలు, కాగులను పూజించుకుంటాం ఇంట్లో, ఇంట్లో పటాలను శుభ్రం చేసుకుంటాం. ఈరోజు మేము బండారేస్తున్నాం. ఇక్కడ ఒక బొడ్డలాగా ఇలా పెట్టి మట్టి దాని చుట్టూ పెండ చల్లుతాం మేము. పెండ చల్లిన తర్వాత ఇక్కడ మా డాడీ చల్లుతున్నాడు పెండ. పెండ కలుపుకొని ఇట్లా రౌండ్గా చుట్టూగా చల్లుకోవాలి నీట్గా. తర్వాత ఇలా మేము ముగ్గులు వేసుకుంటాము. ముగ్గు వేసాము ఇక్కడ, ఇలా ముగ్గు వేసాను, నేనే వేసాను. ఇది మా అమ్మవి, మా అవ్వవి. ఇవి కొంచెం పెద్ద అయినాయని కట్టుకుంటున్నారు ఈరోజు మంగళవారం అని. పున్నం ముందు కట్టుకుంటే మంచిది కూడా అని మా వాళ్ళు డెకరేషన్ చేస్తున్నారు. వీడియో తీస్తానంటే నేను చేస్తున్నారు. ఇంకా అలా చాటకు బొట్టు పెట్టి పెట్టుకుంటాం. ఎప్పుడు పెట్టుకున్నాం మేము బొట్లు పసుపు కుంకుమ పెట్టి పెట్టుకుంటాం. ఇక్కడ మా అమ్మవి ఇవి, మా అమ్మాయి కూడా కుట్టాము. ఆకులు కంపల్సరీ మేము ఆకు చేతి కంకణం కంపల్సరీ కట్టుకుంటాం. జమలమ్మ పూజలు చేస్తే ఖచ్చితంగా కట్టుకుంటాం. నా ముగ్గు బాగుందా?
ఇట్లా చేస్తాం మేము జమలమ్మ బండారు వేయాలనుకుంటే.
ఏమి ఇట్లా వేసినావు అని. ఇక్కడ మా అత్త ఏమో వేస్తుంది ముగ్గు మీద. అలా వేసుకోవాలి, పసుపు కుంకుమ వేసుకోవాలి. ఆమె డిజైన్ ఉంటుందని డిజైన్ వేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఎలా వేస్తుంది చూడండి. అది కొంచెం పడతలేదు, అయినా వేస్తుంది. ఇక్కడ మా అన్న మా వదిన ప్రేమ జంట కట్టుకుంటున్నారు ఇద్దరు చేయికి కట్టుకొని కంకణాలు అనేటివి కట్టుకోవాలి.
ప్రేమ జంట కంకణాలు కట్టుకుంటున్నాయి.
కట్టుకున్నాం మా ఇంట్లో మ్యాక్సిమము పూజ చేసే వాళ్ళందరూ. ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ కట్టుకున్నారు.
మా వాళ్ళంతా కంకణాలు ఎలా కట్టుకున్నారు చూడు.
మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాం పూజలు. నాకు ఇంకా అంత డీటెయిల్గా అమ్మవారి గురించి అంత తెలియదు. నేను కనుక్కొని ఒక షార్ట్ వీడియో చేస్తాను. చేస్తాము మేము. మా వాళ్ళు ఎలా నిలబడింది ఇక్కడ.
ఇంకా మేకపోతుకి బండారు వేసే ముందు మేము ఇలా మేకపోతుని క్లీన్ చేస్తామండి.
వాటర్ పోసి దాన్ని బాగా నీట్గా కడుగుతున్నారు.
దాన్ని క్లీన్ చేస్తే
ఇక్కడ ఇలా డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా వడలు నింపుకుంటున్నారు మా వాళ్ళు.
అక్కలే.
ఉంది.
మా వాడు జోక పెడుతున్నాడు చూడు, రెండు చేతుల దగ్గర పెట్టి.
పెట్టాలమ్మా. కట్టు.
జోకలే జోకలే చెల్లమ్మ జోకలే జోక పరశురాముడు జోకలే జోక రామయ్య.
వంకాయ అన్నము సప్పుడు గుగ్గిళ్ళు.
జోక చెల్లమ్మ
అదే చిన్న ఉంది, ఒక్క పువ్వు పట్టింది మొత్తం.
జోకలే జోక పరశురాముడు జోకలే జోక రామయ్య జోకలే జోక.
ఇదే జోకలే జోక కలే జోకలే జోక కలే జోకలే జోక కలే జోకలే జోక.
డెకరేషన్ చేస్తున్నారు. పూలు కడతారు ఇలా మా సైడ్ కంపల్సరీ పూలు మేకకు కడతారు. ఇంకా కడుతున్నారు ఇక్కడ. పూలు కట్టి ఇది కంకణం కడుతున్నారు.
పెద్దమ్మా.
చెయ్యము జములమ్మ, మేమంతా అనుకున్నాము. మేము ఇప్పుడు చెయ్యము జములమ్మ, మేము తర్వాత చేస్తాము. మేము బండారేసి పెడుతున్నాం జములమ్మకి. మేము బండారు వేయాలనుకుంటే ఇలా ప్రాసెస్ చేస్తాము అంతా. మా అన్న ఇక్కడ కంకణాలు కర్ర అలంకరిస్తున్నాము. ఇక్కడ మా వాళ్ళంతా మా నాన్నమ్మకి పైలోకి వచ్చింది. పైలోకి వచ్చింది. అన్నీ అడుగుతున్నారు మా వాళ్ళంతా అడుగుతున్నారు. మాకు దూరం ఉన్నాం, దూరం నుంచి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. వచ్చింది మా ఎందుకు అసలు ఏం చెప్పలేదు, ఊరికే ఇక్కడ వచ్చింది పైలోకి చెప్తుంది. పైలోకి వచ్చింది అడుగుతున్నారు మా వాళ్ళు. ఇక్కడ పైలోకి వచ్చి ఇలా అన్నీ చెప్తుంది. ఇంకా మా వాళ్ళు ఇంకా అడిగే వాళ్ళు అడుగుతున్నారు.
ఇప్పుడు కావాలంటే సార్ కొంచెం నిదాన పడాలి.
ఇంకేం కాదు ఏం కాదు అంటున్నారు.
నిదాన పడితే నిలబడుతుంది.
నా గురించి అడుగుతున్నారు మా వాళ్ళంతా కలిసి.
మీరు ఉరుకులాడవాకండి.
ఇంకా నా గురించే వాళ్ళు అడగడం జరుగుతుంది.
ఎందుకు నిలబడదో నేను చూస్తా.
ఇక్కడ అడుగుతున్నారు.
ఏదో ఒకటి నేను చేస్తా, నేను చూసుకుంటా.
ఇంకా చెప్తుంది మా నాన్నమ్మ ఇక్కడ చెప్తుంది.
నేను ఇప్పుడు కూడా చూసుకుంటుండా.
ఇక్కడ పక్కల మా అత్త అడుగుతుంది. చెప్పింది ఆ అవ్వ బాగానే చెప్పింది నాన్నమ్మ అమ్మ దేవుళ్ళని కట్టింది.
నా పూజలు చేస్తుంది కాబట్టి నేను చూసుకుంటా. బాలా ఉరుకులాట కాదు, ఉరుకులాడవాకండి, నిదానంగా ఇస్తారు, ఎక్కడ పోరు
అందుకే జమ్ములమ్మ తల్లి మా నాన్నమ్మ మీద పూనింది చెబుతుంది మా నాన్నమ్మ ఇక్కడ. నా గురించి అడిగినందుకు ఏం టెన్షన్ పడకండి, ఏం కాదు, అంత మంచిగా జరుగుతుంది అని చెబుతుంది.
నిదానంగా.
ఇంకా ఇలానే ఉంటుంది, పూనిన వాళ్ళు ఇలానే ఉంటారు. ఇంకా బొట్టు పెట్టి శాంతి అమ్మ శాంతి అమ్మ అంటుంది. అంత మంచిగా జరుగుతుందని చెప్తుంది. మేము మేకపోతుని సిద్ధం చేసాము బయటికి తీసుకెళ్ళడానికి. ఇది మా పూజ గది. పూజ చేసినందుకు ఎంత మంచిగా అనిపిస్తుంది. మా ఇంటికి చాలామంది వచ్చారు. అందరూ వాళ్ళు నింపుకొని దేవుని దగ్గరికి వెళ్తున్నారు. వెళ్ళి అక్కడ పూజ చేస్తారు. పూజ కూడా చూడండి, మీకు చూపిస్తాను నేను. ఈమెకే ఇందాక పైలోకి వచ్చింది. మా చిన్నోడు ఈడ పూజ దగ్గరికి వచ్చారు. కళ్ళు సీసా పెట్టి ఒక సైడు వాటర్ పెట్టి నీళ్ళు పెట్టారు. వేపాకు పెట్టారు. పెట్టి పూజ చేస్తారు ఇప్పుడు.
మేమందరం ఇంకా ఇప్పుడు మేకని అంటే
పిలుసకు గట్టి పట్టుకో.
ఆగా, గుగ్గిలా డబ్బులు గుగ్గిలు అయిపోయినాయి.
డబ్బా ఏమో మోసుకొచ్చిన, మళ్ళీ ఏం ప్లాన్ చేయడానికి బాబాయ్? అందరికీ తింటా అయితే ఈ పిల్లకి మేక.
ఈడ చెప్తే ఆమె ముఖం అయితే ఎక్కడ, ఆమె ముఖం ఇక్కడనే ఉంది, ఇక్కడనే పెట్టాలి మీరు అక్కడ.
పెట్టలేవా బొట్టు? మరి ఇప్పుడు ఈ దేవుని మళ్ళీ ఎందుకు హరికృష్ణ కూడా ఎప్పుడు బొట్టు పెట్టుకోకుండానంట. ఈ మన కొడుకు పానం బాగాలేదు ఏమో అడిగొస్తే జమ్మమ్మ చేస్తాను.
మమ్మల్ని పసుపు బండారు కలిపి ఇది కోస్త తీసి తిరుగుతారా, ఒక తిరుగుతారు, ఎప్పుడు తిరుగుతారు?
మేకపోతే పోయండి.
వాళ్ళ అమ్మమ్మలది.
మేకపోతే పోయండి, టెంకాయ కొట్టండి.
మేకపోతుకి పసుపు బండారు వేసి, మీకు తెలుసు కదా, మీరు తెలిసినట్టు చేయండి.
పైన కొంచెం.
కళ్ళు కళ్ళు.
కుంకుమ లేదా?
రంగమ్మ.
కొంచెం కొంచెం వేసుకొని వచ్చింది రేనమ్మా.
అన్ని మళ్ళీ పేపర్లు పెట్టినాంలే.
మస్తు అవుతుంది లెంగేమి.
కాదు, కాళ్ళకి దానికి.
తాపో ఎంగింది, తాపోండి.
అయిపోయి ఏమి అంతా పూసుకొని కడుకున్నా.
కళ్ళు కూడా తాపుతారా అనే మేక?
మళ్ళా బండారేసి తాపాల, బండారేసి అది మనం మొక్కి
మొత్తం మీద వండుకుంటారు.
తాపాలండి చిన్న మేకపోతుంది.
ఇప్పుడు
దళడు.
లే జొక్కలే జొక్క లే జొక్క.
రెండు మేకపోతులు పట్టున్నావు. అది రాదంటే వాడు.
జొక్కలే జొక్క.
ఎవరు తింటారు ఓడి? కొన్ని నిమిషం రాండి, ఎవరు తింటారు ఓడి? రంగమ్మ. టెంకాయ ఇట్లా నీళ్ళు పోసుకో, కుంకుమ పసుపు పెట్టుకో.
టెంకాయ కడగకూడదు.
కొన్ని టెంకాయ పాలు దానికి ఇడిచి కొన్ని కిందకి తాపు.
దిగు.
ఎన్ని ఏట్లు వాడాలి?
కొన్ని గట్టి ఉండాలి.
కొత్త టెంకాయలు.
ఇట్లా తిప్పుకొని రా, మేకపోతుంది మొత్తం ఇళ్ళల్లో తిప్పుకొని రా. ఒడి కట్టుకున్న వాళ్ళ నేను గుగ్గిలు పెట్టి మన కలిగేరు కాడ ఎట్లా చేస్తాం అట్లనే చేయాలి. ఏమంటే కలిగేరు పోతారని నేను చేసుకుంటున్నాం.
ఎండకెత్తుకొని నిలబడింది అమ్మ అని నేను నీడకెత్తుకొని మేకని పిలుచుకుంటే
ఆ పక్క కూడా అనేది.
అయిపోయా. నువ్వే ఏడుస్తావు ఫస్ట్, నువ్వు ఏడిచి అంటావు. రెండు వాడు ఎన్నిసార్లు కింద పడతాడు కొట్ట చెప్పేసినప్పుడే వాడు ఎంత వాడు ఎంత ఏడ్చలేడు చెప్పు.
కళ్ళు పోయిరా?
మళ్ళా మళ్ళీ ఇంకోసారికి సాయంత్రం కానీ మన పక్కకు దొబ్బాలి తొక్కకూడదు.
వాడిని తీసుకో జాగ్గాని.
జమలమ్మ అని ఏడ్చు. మళ్ళీ ఈ నెల ఇచ్చే నిలబడింది దేవుడా, జమలమ్మ తల్లి పరశురాముడా, అచ్చని నిలబడినామంటే నేను చేసి చేతికి గట్టి చక్క గొంతులేస్తా నా మనంతరం ఉండగానే.
మొక్కి నిలబెట్టించే.
మా దేవుడు మీకు రాలేమ్మా, మీ దేవుడు మాకు రాడు.
ఏం లేదు, అట్లేం లేదు.
జమలమ్మ వాళ్ళకు కూడా ఉంది కదా.
ఆహా, దేవుడు అంటున్నాడు.
గద్దాలకే ఉంది. పసిబి తల్లికుంది పిల్లకుంది.
కలిగేరు పోతే కొండ
మార్చుకుంటారు అంతే ఆడ.